Polavaram Project పునరావాసానికి ఐదు వేల ఐదు వందల కోట్లు అవసరమని అంచనా వేశారు Polavaram Project అథారిటీ అధికారులు. ప్రాజెక్టు నిర్మాణ పనులకు పదిహేడు వందల కోట్ల వరకు ఈ ఆర్థిక సంవత్సరంలో అవసరమని అధికారులు పేర్కొన్నారు. Polavaram Project పనులు రెండు వేల ఇరవై ఆరు మార్చికే పూర్తి చేయాలని కేంద్రం షరతు విధించడంతో ఈ ఆర్థిక సంవత్సరంలోనే పనులు పునరావాసం వేగం పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లతో తాజా డిపిఆర్ ను ఆమోదించింది. దీనివల్ల ఈ ప్రాజెక్టు తొలి దశ పూర్తికి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు అందుబాటులోకి వచ్చాయి. తాజా డిపిఆర్ ఆమోదం తర్వాత పోలవరానికి అడ్వాన్స్ గా నిధులిచ్చేందుకు కేంద్రం ముందుకొచ్చింది. ఇక ఈ పరిస్థితుల్లోనే తాజా ప్రతిపాదనలు రూపొందించి కేంద్ర జలశక్తి శాఖకు పంపేందుకు పోలవరం అథారిటీకి అందించారు. Polavaram Project తొలి దశలో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తులో నీళ్లు నిలబెట్టాలి అనేది ప్రణాళిక. ఇందుకు మొత్తం తొలి దశలో ఎనిమిది మండలాల పరిధిలో నూట డెబ్బై రెండు నివాసాల్లో ముప్పై ఎనిమిది వేల మందికి పునరావాసం కల్పించాలని నిర్ణయించారు. ఇప్పటికే పన్నెండు వేల ఏడు వందల తొంభై ఏడు మందిని అధికారులు తరలించారు. ఇంకా ఇరవై ఐదు వేల రెండు వందల అరవై మూడు మందిని పునరావాస కేంద్రాలకు తరలించాల్సి ఉండగా వీరి కోసం పదహారు వేల నాలుగు వందల నలభై ఎకరాల భూ సమీకరణించారు. ఇక ఇందుకు రెండు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు అవసరం ఉందని అధికారులు అంచనా వేశారు. ఇక కొత్త డయాఫ్రామ్ వాల్ పనులు నవంబర్ నుంచి ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు ఒప్పందాలు పూర్తయ్యాయి. ప్రధాన డ్యామ్ గ్యాప్ టూలో పాత డయాఫ్రామ్ వాల్ కు సమాంతరంగా కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మిస్తారు. దాదాపు అరవై నాలుగు వేల చదరపు మీటర్ల పని చేయాల్సి ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు జూన్ కు పూర్తి చేయాలి అనేది ఉద్దేశం. నవంబర్ నాటికి డిజైన్లు, ఇతర అంశాలపై కొలిక్కొస్తారు.